మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు తీసుకుని ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నిద్రలేకిస్తే మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని తన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఊపిరిని, జీవాన్ని దేవుడు మనకిచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చి తిరిగి ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకునే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు దేవునికి తెలియచేస్తూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేతైతే దేవుడు ఈరోజు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని ఈ రోజంతా దేవునిలో మనం ఆనందిద్దాం. దేవుని పిల్లారా, చూడగలిగితే యెషయా గ్రంథము 12వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, కావున మీరు ఆనందపడి రక్షణాధారమైన బావులలో నుండి నీళ్లు చేదుకునుడి అని రాయబడింది దేవుని పిల్లారా. కానీ మీరు ఆనందపడి రక్షణ ఏమంటే రక్షణాధారమైన బావుల్లో ఉంచి నీళ్లు తోడుకోవాలంటే దేవుని పిల్లారా, మీకు ఒక సందర్భం గుర్తుకు రావాలి. ఏంటో తెలుసా? మరి ఒక స్త్రీ వచ్చి యేసు బావిలో ఉంచి నీళ్లు తోడుకుంటా ఉంటుంది. తోడుకుంటా ఉన్నప్పుడు సమరయ స్త్రీ వచ్చి యేసుక్రీస్తు వారే వచ్చి అక్కడ అంటాడు, అమ్మ కొంచెం దాహమునికి నీళ్ళు ఇవ్వమన్నప్పుడు ఇస్తే, నేను ఎప్పుడు దాహం కొనకుండా నీకు నేను నీళ్ళు ఇస్తాను అంటది. ఇస్తాను అంటాడు. అయితే నాకు ఇయ్యయ్య అన్నప్పుడు నిజంగా ఆ నీళ్లు ఆత్మ సంబంధమైన ఆ నీళ్లు ఆమె తాగాక ఆ కుండ అక్కడ విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి ఆ ఊరందరినీ తీసుకొచ్చిందండి. ఆ యేసుక్రీస్తు అనే బావిలో నీరు తాగటానికి, ఆయన నోటిలో ఉంచి వచ్చే నీరు తాగటానికి ఊరు మొత్తాన్ని తీసుకొచ్చి వారందరూ తాగినట్టుగా 3 రోజులు మా దగ్గర ఉండమని అడిగారు. తాగినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. మనల్ని కూడా దేవుడు ఏమంటున్నాడంటే, కావున మీరు ఆనందపడి రక్షణాధారమైన బావుల్లో నుంచి నీరు తోడుకొని తాగండి అంటే మనకి విస్తారమైన నీరు ఎక్కడ దొరుకుతాయి అంటే దేవుని పిల్లారా, సంఘములో మనకు దొరుకుతాయి, సంఘ కాపరి ద్వారా దేవుని పిల్లారా. అందుకనే 3 రోజులు ఉపవాసం కూడా ప్రార్థన కూడా మన వాళ్ళు పెట్టారు దేవుని పిల్లారా. రేపు శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేశారు. విస్తారమైన ఏమంటే నీరు తోడుకొని మీరు తాగండి, ఆనందంగా ఉంటారని చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక ఎంత వాక్యాన్ని మనం తీసుకోగలుగుతామో మన జీవితంలో అంత ఆనందం, అంత రక్షణాధారమైన నీరు మనం తోడుకొని తాగుతున్నట్లు దాని భావాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నారు. ఈ నీరు తాగలేక, ఆనందించలేక చీకటి సంబంధులుగా భూమి మీద ఎంతమంది అయితే మారిపోయి దుష్టుడి యొక్క ఆధీనంలోకి వెళ్ళారో వాళ్ళందరూ కూడా వచ్చి సంఘమనే బావి దగ్గరకు వచ్చి చక్కగా నీరు తోడుకొని తాగి ఆనందించగలిగే వారిగా మారినట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి.
ఇదిగో మీరు ఆనందించి రక్షణాధారమైన బావుల ముంచి నీరు తోడుకొని తాగండి అని చెప్తున్నావయ్యా. అవునయ్యా, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి అయ్యా సంఘానికి వచ్చిన తండ్రి రక్షణాధారమైన నా తండ్రి క్రీస్తు అనే మాటలునైనా తోడుకొని నా తండ్రి తాగగలిగే స్థితి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి చీకటి సంబంధమైన శక్తుల నుంచి నీ బిడ్డలకు విడుదల కలుగు చేసి సంతోషం కలుగు చేయమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబాల్లో అయితేనైనా అప్పుల్లో కూరుకొని పోయి నా తండ్రి మనశ్శాంతి లేక నా తండ్రి ఒక టెన్షన్తో బాధతో ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారిని నా తండ్రి ఇదిగో నా తండ్రి ఆ బాకీల నుంచి విడుదల కలుగు చేసి వారి కుటుంబంలో నెమ్మదిని దయచేసి ఇదిగో నా తండ్రి జీవధారమైన నీ మాటలు తోడుకొని తాగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.